బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ పైన కేసు నమోదైంది. పాపం ఆయనే బిగ్ బాస్లో కష్టపడి విన్నర్ అయ్యి బయటకు రాగానే తన అభిమానులు పల్లవి ప్రశాంత్ మీద కేసు అయ్యే విధంగా చేసిర్రు. ఏం జరిగింది? అభిమానులు ఫైట్ చేస్తే పల్లవి ప్రశాంత్ మీద కేసు నమోదైంది. ఆయన గెలిచిందన్న ఆనందంలో, ఉత్సాహంలో అభిమానులు కేరింతలు కొట్టుకుంటూ మొత్తం మీద ఇక్కడ మనం చూస్తున్నామా, రన్నరప్ అమర్దీప్ అభిమానుల అమ రన్నర్ రన్నరప్ అమర్దీప్ అభిమానులు, ఇక్కడ పల్లవి ప్రశాంత్ అభిమానులు ఇద్దరు కూడా తోపులాట జరుగు జరుపుకున్నారు. ఇక వాళ్ళు ఆ కొట్టుకోవడంలో అక్కడ ఉన్నటువంటి సిటీ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆరు సిటీ బస్సుల పైన ధ్వంసం, అంటే ఆ రాళ్ళు రువ్వడంతో వాటిని కూడా వీళ్ళు ధ్వంసం చేసిరు. వీళ్ళ తోపులాటల సిటీ బస్సులను ధ్వంసం చేసినటువంటి పరిస్థితి. పల్లవి ప్రశాంత్ గెలుపొందినటువంటి సంతోషంలా అభిమానులే కేరింతలు కొడుతూ ఊగుతూ దుంకుతూ చివరికి వస్తే బస్సులను ధ్వంసం చేసిరు. అట్లనే కాకుండా ఇక్కడ పోలీస్ వెహికల్ని కూడా ధ్వంసం చేసిరట. బందోబస్తు కోసం వచ్చినటువంటి ఇక్కడ ఇక బెటాలియన్ బస్సు ఉంటుంది కదా, ఆ బెటాలియన్ బస్సును కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితి చూడరు ఇక్కడ. ఇక బిగ్ బాస్ సీజన్ ఏడు విన్నర్ పల్లవి ప్రశాంత్ పై జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఆదివారం అర్ధరాత్రి అన్నపూర్ణ స్టూడియో స్టూడియోస్ వద్ద పల్లవి ప్రశాంత్ రన్నరప్ అమర్ దీప్ అభిమానుల మధ్య గొడవ జరిగింది. ఇక ఇరు వర్గాలు రెచ్చిపోయి ఆరు సిటీ బస్సులపైన దాడి చేసి అద్దాలు పగలగొట్టారు. ఇరు వర్గాల మధ్య గొడవ జరగడంతో అక్కడ ఉన్నటువంటి ఆరు బస్సులను అద్దాలు ధ్వంసం చేసిండ్రు. ఇక బందోబస్తు కోసం వచ్చిన పంజాగుట్ట పోలీస్ వెహికల్తో పాటు ఇక బెటాలియన్ బస్సు అద్దాలను కూడా ధ్వంసం చేశారు. ఇక జూబ్లీహిల్స్ చెక్ పోస్ట్ వద్ద హంగామా సృష్టించారు. ఇరు వర్గాల రాళ్ల దాడిలో పలు కార్ల అద్దాలు పగిలిపోయాయి. ఇక రన్నరప్గా నిలిచినటువంటి అమర్దీప్ కారుపై కూడా కొందరు దాడి చేశారు. ఇక పలువురు జర్నలిస్టులు గాయపడ్డారు. దీంతో రంగంలోకి దిగినటువంటి పోలీసులు పల్లవి ప్రశాంత్, అమర్దీప్ అభిమానులను అక్కడి నుంచి పంపించేశారు. ఇక అన్నపూర్ణ స్టూడియోస్ నుంచి తన ఫ్యామిలీతో అమర్దీప్ బయటకు వస్తున్నటువంటి క్రమంలో పల్లవి ప్రశాంత్ ఫ్యాన్స్ అతన్ని పట్టు చుట్టుముట్టారు. ఈ కారు ముందుకు వెళ్లకుండా అడ్డుకుని అద్దాలు పగలగొట్టారు. ఇక దీంతో అమర్దీప్ ప్రశాంత్ అభిమానుల మధ్య తోపులాట జరిగింది. ఇది చివరికి రాళ్ళు రువ్వుకోవడం వరకు వెళ్ళిపోయి వెళ్ళింది. ఇక పోలీసులు ఈ ఈ తోపులాటలో మొత్తం మీద ధ్వంసమైనటువంటి పరిస్థితి, రాళ్ళు దువ్వుకు రువ్వుకునే అంత దూరం వెళ్ళిపోయింది. ఇక పిచ్చి పిచ్చి చేష్టలు వేస్తే ఊరుకోమని చెప్తున్నటువంటి సజ్జనార్, పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తే ఊరుకోమని చెప్తున్నటువంటి సజ్జనార్, అభిమానం పేరుతో పిచ్చి పిచ్చి చేష్టలు వేస్తే ఊరుకోమని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ హెచ్చరించారు. ఇదేం అభిమానం అని మండిపడ్డారు. ఆర్టీసీ అధికారుల ఫిర్యాదు మేరకు పల్లవి ప్రశాంత్పై జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్ట్రేషన్ చేశామని ఇక ట్విట్టర్లో తెలిపారు. ఇక ఆరు బస్సుల అద్దాలు ధ్వంసం అయ్యాయి. ఇక బాధ్యులపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం. పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి పిచ్చి చేష్టలు సమాజానికి ఏమాత్రం మంచిది కాదు. ఇలాంటి ఘటనలు ఆర్టీసీ యాజమాన్యం ఉపేక్షించదని కూడా ఇక సజ్జనర్ చెప్పిండు. ఇక బిగ్ బాస్ అరాచకం అరాచకమైనటువంటి షో అంటూ ఇక్కడ నారాయణ చెప్తున్నటువంటి మాట. Big boss show Bigg Boss show ఒక అరాచకమైనటువంటి షో అని, దానికి పర్మిషన్ ఇవ్వడమే తప్పని సిపిఐ నేత నారాయణ అన్నారు. ఇక బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే నేపథ్యంలో అన్నపూర్ణ స్టూడియోస్ స్టూడియోస్ వద్ద యువకులు కొట్టుకున్నారని, ఇక బస్సులపై దాడులు కూడా చేశారని తెలిపారు. ఇక కొట్లాటకు ఈ కొట్లాటకు ఆ షోనే కారణమని, దాన్ని బ్యాన్ చేయాలని కూడా డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. మొత్తానికి బిగ్ బాస్ షో పైన ఇక్కడ నారాయణ కూడా చెప్తుండు, ఇలాంటి గొడవలకు తావు తీయడానికి కారణం ఈ బిగ్ బాస్ షోనే. అసలు ఈ బిగ్ బాస్ షోకి పర్మిషన్ ఇవ్వడమే ఒక పెద్ద నేరంలాగా చెప్తున్నటువంటి విషయం. ఇది సరికాదని చెప్తుండు నారాయణ.